నేర్పించాలి, పాటలను నేర్పించాలి. ఎందుకు నేర్పించాలి, ఎలా నేర్పించాలి అంటే చక్కగా పాడటం అన్నది నేర్పించాలి. తర్వాత కంఠపాఠముగా చేయించాలి, అంటే నోటెడ్ అయిపోవాలి. ప్రతి పాట నోటెడ్ అయిపోవాలి అని అంటే పాట మీద మనకి ఎంత మక్కువ ఉండాలి, ఎంత ఇష్టం ఉండాలి. అలా ఎంతైతే మక్కువ ఉంటుందో, ఎంతైతే ఇష్టం ఉంటుందో అప్పుడే ఆ పాట నోటెడ్గా మనకు వస్తుంది. ఒకటి. రెండో విషయం ఏంటంటే పాట పాడుతున్నప్పుడు పాటలో ఉన్న భావాన్ని గ్రహిస్తూ పాడగలిగితే ఒకానొక రోజున మనం ఎలాంటి వాళ్ళము అని అంటే, దేవా నీ గురించి నాకెవరు చెప్పలేదయ్యా, నీ గురించి సరిగ్గా వివరించి చెప్పగలిగేటువంటి వాళ్ళు బోధకులు ఎవ్వరు కూడా నాకు కనిపించలేదయ్యా అని మనం అంటాం. ఎందుకంటే ఎదుటి వారి మీద నెట్టేయటం అన్నది మనకు చాలా అలవాటు, ఆది ఆదాము అవ్వల దగ్గర నుంచి. అలాంటప్పుడు ఎదుటి వారి మీద నెట్టేయటం ఆయనకు చెప్పటం రాదు, ఆయనకు పాడటం రాదు, ఆయనకు వివరించటం రాదు అని ఎదుటి వారి మీద వేసి, నీ ప్రభువా నీ ప్రేమ నాకు అర్థం కాలేదు, నీ మనస్సు ఏంటో నాకు అర్థం కాలేదు, నీ ఔన్నత్యం ఏంటో నాకు అర్థం కాలేదు, నీ గొప్పతనం ఏంటో నాకు అర్థం కాలేదు, నీ ఆశ్చర్య కార్యాలేంటో నాకు అర్థం కాలేదు, అందుకే నేను నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను, అందుకే నేను నిన్ను నమ్మలేకపోయాను, అందుకే నేను నిన్ను వెంబడించలేకపోయాను, అందుకే నేను నిన్ను నమ్మలేకపోయాను, మారలేకపోయాను అని ఒకానొక రోజు నిలువబడి చెప్పినప్పుడు దేవుడు పాట ప్లే చేయండి అని అంటాడు. ఏం చేయమంటాడు? రే నీది ఏ ఊరింతకీ? సంగారెడ్డి. సంగారెడ్డిలో చర్చికి వెళ్ళే అలవాటు ఉందా? లేదు ప్రభువా. పోని వినే అలవాటు ఉందా? ఉంది ప్రభువా. అంటే మీ కాలనీలో ఒక చర్చి ఉంది తెలుసుగా, ఆ కాలనీలో ఉన్న చర్చి మీద హారన్స్ పెట్టారు తెలుసుగా, బాక్సులు పెట్టారు. పెట్టారు ప్రభువా. ఆ రోజున ఒక పాట వచ్చింది విన్నావుగా? విన్నాను ప్రభువా అంటే అదే పాట నీ మీద సాక్షిగా నిలబడుతుంది. నీకు ప్రత్యేకంగా వాక్యం చెప్పాల్సినంత అవసరం లేదు అన్నట్టుగా ఆ పాటే నీ మీద సాక్షిగా ఉంటుంది. నీకు అర్థమైందా వాక్యం, అర్థం అవ్వలేదా తీసి పక్కన పెట్టు, పాట అర్థమైందా లేదా చెప్పు. పాటకు కనెక్ట్ కాని వాళ్ళు ఎవరుంటారండి? పాట రాగానికి కనెక్ట్ కాని వాళ్ళు ఎవరుంటారు? అంత పెద్ద పాట అంటే 5 నిమిషాల పాటలో నీకు ఒక్క పదం కూడా తగులదా, బాగుందని అనిపించదా అని అంటే అనిపిస్తుంది. అనిపించిన తర్వాత ఎందుకు మారలేవు అన్నది దేవుడు క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి ఉండటం కోసం పాటను సాక్షార్థంగా పెడుతున్నాడంటే చూడండి.